Welcome back to our channel friends. ఈరోజు చాలా పేపర్ల డీఎస్సీ రిజల్ట్స్ గురించి అప్డేట్ రావడం జరిగింది. ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు ఒక క్లారిటీ అయితే అర్థమైపోతుంది డీఎస్సీ రిజల్ట్స్ పైన. అదేవిధంగా మనకు జాబ్ క్యాలెండర్లో ఆరు వేలతోని డీఎస్సీ నోటిఫికేషన్ అన్నారు. కానీ ఈరోజు వెలుగు పేపర్లో, ఏదైతే వెలుగు ప్రభుత్వానికి అనుకూలంగా పేపర్ న్యూస్ రాస్తుందో, ఆ వెలుగులో ఐదు వేలని మెన్షన్ చేసినారు. పూటకో మాట తలకో నోట అన్నట్టు పూటకో మాట మారుస్తుంది ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము. ఫస్ట్ ఏమో ఆరు వేలు అన్నారు, ఇప్పుడు ఈ రోజు వచ్చిన న్యూస్ ప్రకారం ఐదు వేలు అన్నారు. అందులో ఇంకో పెద్ద ప్రాబ్లం అయ్యే విషయం ఏంటంటే ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ టీచర్స్ పోస్టులే ఎక్కువ ఉన్నాయంట. అంటే దీన్ని బట్టి చూస్తే మన స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇవ్వన్నట్ట. ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అంటే డిఎస్ డిఎస్సిలో ఎడ్జిటి పోస్టులు కాదండి, దానికంటే కింది స్థాయి పోస్టులు అన్నమాట. ఎట్లా అంటే మనకు ఎడ్యుకేషన్ చట్టంలో ట్వంటీ ట్వంటీ ఎడ్యుకేషన్ చట్టం ఏం చెప్పింది మనకు? ప్రీ ప్రైమరీ స్కూల్స్ అన్నారు, పూర్వ ప్రాథమిక విద్య. ఓ ఆ టీచర్స్ వీళ్ళు అంగన్వాడీ స్థాయి లాంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఏం చెప్తున్నారంటే టూ థౌజండ్ ఏదైతే మనకు విద్యా హక్కు చట్టం ఉందో రెండు వేల పది, ఆ విద్యా హక్కు చట్టంలో టీచర్స్ అండ్ విద్యార్థుల రేషియో ఎంత ఉండాలి? వన్ is to thirty ఉండాలి. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో వన్ is to sixteen ఉంది. కాబట్టి రేషనలైజేషన్ చేస్తే ఇంకా చాలా పోస్టులు మిగిలిపోతాయని చెప్పేసి కూడా న్యూస్ ఇచ్చినారు. ఇంకా చాలా చాలా న్యూస్ ఉన్నాయి. అదేవిధంగా మనకు two thousand eight two thousand eight D S C వాళ్లకు కూడా రెండు వేల మూడు వందల పోస్టుల పైన వాళ్ళందరినీ కూడా కాంట్రాక్ట్లు తీసుకోవాలని చెప్పేసి అన్నారు. నేను మొన్ననే మన వీడియోలో మాట్లాడినాను, లైవ్ వీడియోలో. వాళ్ళకు కూడా ఇంతవరకు సరైన న్యాయం చేయలేదని మాట్లాడినాను. వాళ్ళకు కూడా రెండు వేల మూడు వందల పోస్టులతోని డీఎస్సీ అభ్యర్థులు ఎస్జిటి క్యాండిడేట్స్, ఓన్లీ ఎస్జిటి క్యాండిడేట్స్ని మరి వాళ్ళని కాంట్రాక్ట్ బేస్డ్గా తీసుకోబోతున్నారు. మరి ఇప్పుడున్న పదకొండు వేల అరవై రెండు డిఎస్సి పోస్టులకి తీసుకుంటున్నారా అని చెప్పేసి తీసుకుంటున్నారా అని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతున్నారు. దీనికి దానికి సంబంధం లేదు. ఎందుకంటే ఒక నోటిఫికేషన్లో పదకొండు వేల అరవై రెండు పోస్టులు ఉన్నప్పుడు దాన్ని డిస్టర్బ్ చేయరు. దాన్ని ఒకవేళ డిస్టర్బ్ చేసి వాళ్ళకి పోస్టు తీసి ఇంకోళ్ళకి ఇచ్చిన అనుకో, ఈ యొక్క నోటిఫికేషన్ మొత్తం కూడా డిజాల్వ్ అయిపోతుంది. అంటే మొత్తం కూడా ఈ నోటిఫికేషన్ యొక్క వ్యవహారం అంతా దెబ్బతిని కోర్టులో కేసులు పడతాయి, పెద్ద ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఈ నోటిఫికేషన్ అనేది డైరెక్ట్ రిక్రూట్మెంట్, దీన్ని తీసుకోరు. కాంట్రాక్ట్ బేస్డ్ వాళ్ళకి ప్రత్యేకంగా పోస్టు సృష్టించి ఆ పోస్టులలో వాళ్ళను క్రియేట్ చేసి కూర్చోబెడతారు తప్ప ఈ పోస్టులకు సంబంధం లేదు. చాలామంది తెలియని వాళ్ళందరూ నా వీడియో కింద చాలామంది అంటున్నారు, ఏంది ఈ పో ఈ ఉన్న పదకొండు వేల పోస్టులకెళ్ళే ఇక్కడ వచ్చే అభ్యర్థులను కాంట్రాక్ట్ లెక్కన తీసుకుంటారా అని చెప్పేసి అంటున్నారు. కుదరదు, అలా తీసుకోరు. దానికి సపరేట్గా వాళ్ళు ఒక పోస్టులను సృష్టించి ఎక్కడెక్కడైతే మరి వేకెన్సీస్ ఉన్నాయో వాళ్ళని ఆ ప్లేస్లో పెడతారు. ఇప్పుడు
రేవంత్ రెడ్డి మనకు రీసెంట్గా విబి విద్యా వాలంటీర్ నియమిస్తానన్నారు కదా, అలాంటి ప్లేస్లలో వీళ్ళని నియమించడానికి అయితే అవకాశం ఉంటుంది.
ప్రభుత్వం పెట్టుకుంటుంది, ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా చేసుకుంటుంది. ఒకసారి మనము వీడియోలకు వెళ్దాము. ఈ రోజు వచ్చిన న్యూస్ పేపర్స్ అన్నిటిని, క్లిప్స్ అన్నిటిని మీకు పీడిఎఫ్ రూపంలో కట్ చేసి వీడియో ద్వారా తీసుకొస్తున్నాను. ఒకసారి వీడియోలోకి వెళ్దాము. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Hi friends, welcome back to our channel. ఈరోజు న్యూస్లో వచ్చిన ప్రధానమైన అప్డేట్ ఏంటంటే డీఎస్సీ ఫలితాలపై సస్పెన్షన్. డీఎస్సీ ఫలితాలపై సస్పెన్షన్ డీఎస్సీ ఫలితాలపై సస్పెన్షన్ అండ్ ప్రా ఫైనల్ కీ అభ్యంతరాలపై తేల్చని విద్యాశాఖ, త్వరగా తేల్చాలని విద్యార్థుల డిమాండు, ఆందోళనలో లక్షలాది మంది అభ్యర్థులు అని చెప్పేసి మనకి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఒకసారి ప్రధానంగా మనం ఈ యొక్క న్యూస్ను ఒకసారి చూద్దాము. ఇక్కడ చూసినట్టయితే డీఎస్సీ ఫలితాల విడుదలపై సస్పెన్షన్ కొనసాగుతుంది. ఫైనల్ కీ అభ్యంతరాలపై విద్యాశాఖ ఏది తేల్చలే తేల్చడం లేదు. ఇప్పటి వరకు జనరల్ ర్యాంకింగ్ జాబితా సైతం విడుదల కాలేదు. ఆరున పాఠశాల అంటే ఆరున అంటే సెప్టెంబర్ ఆరున పాఠశాల విద్యాశాఖ తుదికి విడుదల చేయగా దీనిలో రెండు వందల పైకి పైగా అభ్యంతరాలు వచ్చాయి. అభ్యర్థులు పలు పుస్తకాలలోని ఆధారాలతో సహా అభ్యంతరాలను అధికారుల ముందు ఉంచారు. వాటిని విద్యాశాఖ అధికారులు ఎస్సీఈఆర్టీ ఎస్సీఈఆర్టీ పరిశీలనకు పంపారు. దీంతో కథ మొదటికొచ్చింది. డీఎస్సీ మార్కులకు టెట్ మార్కులకు డీఎస్సీ మార్కులకు టెట్ మార్కులు కలిపి ఫలితాలు విడుదల చేయాల్సి ఉంది. అయితే టెట్ మార్కుల అప్లోడింగ్లో అప్లోడింగ్ సవరణకు విద్యాశాఖ అవకాశం ఇవ్వగా దానిలోనూ పలు తప్పిదాలు వెలుగుచూశాయి. సాంకేతిక సమస్యలతో కొంతమందికి కొత్త మార్కులు అప్లోడ్ చేసినా పాతవే ప్రత్యక్షమయ్యాయి. ఒక సబ్జెక్టుకు పరీక్ష రాస్తే మరొక సబ్జెక్టు వెబ్సైట్లో చూపిస్తుంది. దీంతో గద్దర గందరగోళంలో దీంతో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఎస్సీఈఆర్టీ సబ్జెక్టు నిపుణులు అభ్యంతరాలపై ఒక నివేదికను రూపొందించి విద్యాశాఖ అధికారులకు సమర్పించినట్లుగా తెలిసింది. అయితే దీనిపై ముందుకెళ్లాలా లేక ఇప్పటికే ప్రకటించిన తుదికి ప్రకారమే నడుచుకోవాలా అన్న విషయంలో విద్యాశాఖ ఏది తేల్చలేకపోతున్నది. దీంతోనే ఫలితాల సస్పెన్షన్ కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ క్లియర్ కట్గా మనకి ఏమర్థమవుతుందంటే మిత్రులారా, ఇగో చూడండి, మనం ఏదైతే డౌట్ పడుతున్నామో దానిపైన కొద్ది క్లారిటీ అయితే దొరికింది. ఏం దొరికిందంటే ఇప్పుడు ఫైనల్కి ఇలా చాలా అభ్యంతరాలు ఉన్నాయి, దీన్ని మార్చండి, రివైజ్డ్ కీ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు ప్రూఫ్స్ ఎవిడెన్స్తో తీసుకుపోయి ఏదైతే పాఠశాల విద్యాశాఖ డిప్యూటీ డైరెక్టర్ లింగయ్యకు ఈ ప్రశ్నలకు సరైన సమాధానాలు తెలుగు అకాడమీ పుస్తకాన్ని చూపించినారో దానికి ఒక క్లారిటీ అయితే దొరికింది. ఏమంటున్నారంటే ఇక్కడ ఎన్సీఈఆర్టీ సబ్జెక్టు నిపుణులను ఎన్సీఈఆర్టీ సబ్జెక్టు నిపుణులు అభ్యంతరాలపైన ఓ నివేదికను రూపొందించి విద్యాశాఖ అధికారులకు సమర్పించినట్లుగా తెలుస్తుంది. అంటే మన ఆల్రెడీ మన వాళ్ళు ఇచ్చిన ఈ యొక్క అభ్యంతరాలన్నీ ప్రూఫ్తో ప్రూఫ్ అభ్యంతరాలన్నీ ప్రూఫ్తో సహా చూపించారు కదా, ఆ ప్రూఫ్తో సహా చూపించిన అన్నిటిపైన వీళ్ళు నిజంగానే ఒక రివ్యూ కమిటీ వేసినట్టుగా ఈ పేపర్ అయినా రాసినాడు. కాబట్టి ఇక్కడ ఎస్ ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎస్సీఆర్ ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఈ ఎస్సీఈఆర్టీ సబ్జెక్టు నిపుణులు అభ్యంతరాలపైన ఓ నివేదికను రూపొందించి ఆల్రెడీ విద్యాశాఖ అధికారులకు సమర్పించినట్లు సమర్పించినారంట. ఆల్రెడీ విద్యా విద్యాశాఖ అధికారులకు సమర్పించినారంట. అయితే ఈ సమర్పించిన యొక్క నివేదికతోనే ఫైనల్కి ఇవ్వాలా, లేకపోతే ఇంతకుముందుకు ఇచ్చిన ఫైనల్ కీని మళ్ళా ఫైనల్ చేద్దామా అనేది పాఠశాల విద్యాశాఖ అనేది ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నదట. అందుకే ఇక్కడ రాసినారు. ఏమని రాసినారంటే ఎస్సీఈఆర్టీ సబ్జెక్టు నిపుణులు అభ్యంతరాలపై ఓ నివేదికను రూపొందించింది విద్యాశాఖ అధికారులకు సమర్పించినట్లుగా తెలిసింది. అయితే దీనిపై ముందుకెళ్ళాలా అంటే ఇప్పుడు రివైజ్డ్ కీతోనే ముందుకెళ్ళాలా, లేక ఇప్పటికే ప్రకటించిన తుదికి అంటే పాత ఫైనల్ కీ ప్రకారమే నడుచుకోవాలా అన్న విషయంలో విద్యాశాఖ ఏది తేర్చుకో తేర్చుకోలేని పరిస్థితిలో ఉన్నదట. విద్యాశాఖ ఏది తేల్చుకోలేకపోతున్నది అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకు ఆల్రెడీ మనకు రివైజ్డ్ ఫైనల్ కీ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనేది అర్థమవుతుంది. మిత్రులారా, మనకు రివైజ్డ్ ఫైనల్ కీ వస్తేనే చాలామందికి లాభం చేకూరుతుంది. లేకపోతే ఐదు నుండి ఆరు మార్కులు కోల్పోయే అవకాశం అనేది ఇక్కడ మెండుగా కనిపిస్తుంది. ఎన్ని మార్కులు? ఒక ఐదు నుండి ఆరు మార్కులు కోల్పోతారు. సిక్స్ మార్క్స్ వరకు కూడా కోల్పోతారు, మైనస్ అయితే మీకు ఇవన్నీ. కాబట్టి హాఫ్ మార్క్ అయినా కానీ ఇక్కడ ఉద్యోగం తీసుకొచ్చే అవకాశం ఉన్నది. మీరు అందరూ గమనించాలి. ఒక హాఫ్ మార్కు కూడా హాఫ్ మార్కు కూడా మీకు ఇక్కడ జాబ్ ఫ్యాక్ట్, మీకు జాబు డిసైడ్ చేస్తుంది హాఫ్ మార్క్ కూడా. కాబట్టి ఇక్కడ వీళ్ళు ఎన్సీఈఆర్టీ నివే ఎన్సీఈఆర్టీ వాళ్ళు ఏదైతే నివేదికను విద్యాశాఖకి ఇచ్చిందో ఆ నివేదిక ప్రకారం వీళ్ళు వెళ్ళడమే చాలా మంచిది అని చెప్పేసి కూడా అందరం కోరుకుందాం. ఓకే.